Toon Bells.
నక్కన్నా, ఆ గుహలోపలికి మనలాంటి జంతువులు వెళ్ళలేవు. అక్కడికి ఎవరు వెళ్తారంటే ఆ రాక్షసుడు తీసుకెళ్లిన వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు. లేదంటే ఏదైనా అవిటి జంతువు, శరీరం బాగోలేని జంతువు వెళ్ళగలవు.
ఒక అడవిలో చింకీ నక్క తన భర్తతో కలిసి ప్రేమగా ఉండేది. రెండూ బాగా కష్టపడేవి, అలాగే ఒకదానినొకటి చాలా ప్రేమించుకునేవి. అడవిలో ఇంకోవైపు బబ్లూ తోడేలు ఇంకా డబ్లూ హైనా యొక్క జంట కూడా కలిసుండేవి. అవి అబద్ధాలు చెప్పేవి, అలాగే వాటికి చాలా బద్ధకం కూడా.
బబ్లూ, రోజూ కొత్త కొత్త జంతువుల దగ్గర నుండి ఆహారం దొంగతనం చేయడం మనం ఇంకా వదిలేయాలి.
ఎందుకు? ఒకవేళ దొంగతనం చేయకపోతే మనం ఎలా తింటాం? కష్టపడ్డం మన ఇంటా వంటా లేదు కదా.
నేను అలా ఎందుకంటున్నానో నీకు త్వరలో తెలుస్తుంది. పద నాతో.
హైనా తోడేల్ని తీసుకుని చింకీ నక్క ఇంకా తన భర్త ఉండే గుహ దగ్గరకు వెళ్ళింది.
అలా చూడు, చింకీ నక్క ఇంకా తన భర్త ఇద్దరూ చాలా దయాహృదయం కలిగినవాళ్లు. అలాగే ఎవరైనా కష్టాలు ఉండడం చూస్తే వాళ్ళకి సహాయం చేయడానికి తమ ప్రాణాలు అడ్డు వేస్తారు.
అలాగా? అలాగైతే మనం వీళ్ళని తప్పకుండా ఉపయోగించుకోవాలి.
అవును, నిజం చెప్పావు. పద.
రెండూ నొప్పితో అరుస్తూ వాటి కాలిని గాల్లోకి పెట్టుకుని చింకీ నక్క మరియు తన భర్త ఉండే గుహ ముందు నుండి వెళుతున్నాయి.
ఆ ఆ ఎంత నొప్పిగా ఉంది. ఆ
అయ్యో దేవుడా, మేము అందరికన్నా మంచి జంతువులము, అచ్చం జిలేబీలాగా.
అయినా నువ్వు మాకు ఇలా ఎందుకు చేశావు?
అరే, మీరిద్దరూ ఎందుకు అలా అరుస్తున్నారు? అయినా మీ కాళ్ళకేమైంది?
ఏం చెప్పను, మా బాబాయ్ వాళ్ళ పక్కింటి వాళ్ళ కొడుకు ఫ్రెండ్ ఉన్నాడు కదా, వాళ్ళ చెల్లి ఫ్రెండ్ కొడుకు పెళ్లికి వెళ్ళాం. అక్కడి నుండి వస్తుండగా ఉన్నట్లుండి ఒక పెద్ద చెట్టు మా మీద పడిపోయింది. ఇంకా మేమిద్దరం అవిటి వాళ్ళమైపోయాం. ఇంకా మేము ఆకలితో చనిపోతాం. ఇటువంటి పరిస్థితుల్లో మేము ఎలా వేటాడుతాము, ఏం తింటాము?
అరే అరే, మీకు చాలా అన్యాయం జరిగింది. మీ ఇద్దరూ కంగారు పడకండి. మీకు నయం అయ్యేంత వరకు మీరు మా గుహలోనే ఉండొచ్చు. అలాగే మీ ఇద్దరి కోసం ఆహారం కూడా ఏర్పాటు చేస్తాము.
మీకు చాలా చాలా కృతజ్ఞతలు.
చింకీ నక్క ఇంకా తన భర్త హైనాని తోడేలుని తమ గుహలో ఉండనిచ్చాయి. ఇంకా సాయంత్రం అవ్వగానే అవి వేటాడ్డానికి బయల్దేరాయి. దగ్గర్లో ఉన్న అడవి నుండి అవి రెండు కుందేళ్లను వేటాడాయి. వాటిని తీసుకుని తిరిగి తమ గుహకు చేరుకున్నాయి.
తీసుకోండి, మీరిద్దరూ ప్రశాంతంగా తినండి.
ఈ మాట విని బబ్లూ ఇంకా డబ్లూ ఎన్నో రోజుల్నుండి భోజనం చెయ్యని వాళ్ళలాగా వాటిమీదకు దూకేశాయి.
అరే క్షమించండి, మేం మిమ్మల్ని అడగనే లేదు. రండి, మీరు కూడా తినండి.
లేదు, మేమిద్దరము తింటే మీరు ఆకలితో ఉండిపోతారు. మీరు ప్రశాంతంగా తినండి, మా గురించి ఆలోచించకండి.
అవి రెండూ మాంసం అంతా తినేసి ప్రశాంతంగా నిద్రపోయాయి. ఇంకా పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి ఇలానే జరిగేది. చింకీ నక్క మరియు దాని భర్త కాస్త ఆహారమే తిని మిగిలిందంతా వాటి కడుపునిండా పెట్టేవి. రెండింటి జీవితం ప్రశాంతంగా గడుస్తుంది. కాని ఒకరోజు చింకీ నక్క ఇంకా తన భర్త యొక్క స్నేహితులు జింక మరియు జిరాఫీ వాటి దగ్గరకు వచ్చాయి. బబ్లు ఇంకా డబ్లు ఎప్పటిలాగే మంచి ఆహారాన్ని తింటున్నాయి. కాని ఇవి రెండూ పాపం ఒక్క చిన్న మాంసం ముక్కతో సరిపెట్టుకుంటున్నాయి.
చింకీ నక్కా, నాకు నీతో ఒక ముఖ్యమైన పని ఉంది. నువ్వు కాదనకు.
చెప్పు జింకన్నా, నేనెందుకు వద్దంటాను?
నా కొడుక్కి కడుపులో చాలా నొప్పిగా ఉంది. నీకు ఆ మూలిక తెలుసు కదా, దేన్ని తినడం వల్ల కడుపులో నొప్పి వెంటనే తగ్గిపోతుందో?
అవును, నాకు తెలుసు. మీరు పదండి, నేనిప్పుడే మీతో పాటు వస్తాను.
అలా అని చింకీ నక్క తన భర్తతో ఇలా అంది.
మీరు బబ్లు డబ్లు అనని జాగ్రత్తగా చూసుకోండి. నేనిప్పుడే వస్తాను.
అలా అని చింకీ నక్క వాటితో కలిసి వెళ్ళిపోయింది. దగ్గర దగ్గరగా 2 గంటల తర్వాత జింక మరియు జిరాఫీ భయపడుతూ తిరిగి వచ్చాయి.
నక్కన్నా, చాలా పెద్ద సంఘటన జరిగింది. మనం ఇప్పుడే బయలుదేరాలి.
ఏమైంది? ఇంతకీ చింకీ ఎక్కడుంది?
మేము చింకీ నక్కను తీసుకొని తిరిగి వస్తుండగా అప్పుడే నీలం గుహలో నుండి రాక్షసుడు వచ్చి చింకీని గుహ లోపలికి తీసుకుని వెళ్ళిపోయాడు.
ఏంటి మీరు చెప్పేది? వెంటనే నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, లేదంటే ఆలస్యమైపోతుంది.
నక్కన్నా, ఆ గుహలోపలికి మనలాంటి జంతువులు వెళ్ళలేవు. అక్కడికి ఎవరు వెళ్తారంటే ఆ రాక్షసుడు తీసుకెళ్లిన వాళ్ళు మాత్రమే వెళ్ళగలరు. లేదంటే ఏదైనా అవిటి జంతువు, శరీరం బాగోలేని జంతువు వెళ్ళగలవు. ఆ రాక్షసుడికి శాపం ఉంది. ఆ రాక్షసుడు అవిటి జంతువులని తినలేడు. అలాగే వాటి చేతుల్లో చనిపోవచ్చు కూడా. అటువంటి జంతువుంటే ఆ రాక్షసుడి గుహలోకి వెళ్ళగలవు. అలాగే ఆ రాక్షసుణ్ణి ఓడించగలడు.
ఆ మాట వినగానే హైనా ఇంకా తోడేలు దగ్గరకు వెళ్ళి,
ప్రియమైన మిత్రులారా, నాకు తెలుసు ఏదొక రోజు మీరు కూడా మాకు సహాయం చేసి మీ స్నేహాన్ని నిరూపించుకునే అవకాశం వస్తుందని.
ఆ మాట విని ఆ రెండింటికీ దిమ్మ తిరిగినంత పనైంది.
ఏం ఆలోచిస్తున్నారు? త్వరగా పదండి, లేదంటే ఆ రాక్షసుడు చింకీనక్కని చంపేస్తాడు.
ఆహా, పదండి, మేము చింకీని కాపాడి తీసుకొస్తాము.
మీరు మాకు ఇంత సహాయం చేశారు, మేమెలా వెనక్కి తగ్గుతామనుకుంటున్నారు?
రెండూ భయపడుతూ భయపడుతూ జింక, జిరాఫీ ఇంకా నక్కతో కలిసి నీలం గుహ దగ్గరకు చేరుకున్నాయి.
ఇదే ఆ గుహ. మీరిద్దరూ వెళ్ళండి, వెళ్ళి చింకీని వెనక్కి తీసుకురండి.
బబ్లు డబ్లు గుహలోపలికి వెళదామని అడుగు ముందుకు వెయ్యగానే గుహ లోపల్నుండి భయంకరమైన శబ్దం వచ్చింది.
అయ్యో దేవుడా, ఇంత భయంకరమైన శబ్దమా?
అయ్యో దేవుడా, ఇంత భయంకరమైన శబ్దమా?
అది విని రెండూ ఒకడుగు వెనక్కి వేశాయి.
ఇది ఆ రాక్షసుడు గొంతేనా? ఒకవేళ అతను మమ్మల్ని చంపేస్తే?
అరే, తనకి శాపం ఉంది. ఆ రాక్షసుడు అవిటి జంతువుల్ని ఏం చెయ్యలేడు.
అయినా మీరెందుకు ప్రాణాల గురించి అంతలా ఆలోచిస్తున్నారు? చింకీ నక్క ఇంకా తన భర్త మీకు ఎన్ని సేవలు చేశారు. మీరు వాళ్ళ కోసం ఏం చేయలేరా?
త్వరగా వెళ్ళండి.
అలా అని జింక వాటి రెండింటినీ ముందుకు నెట్టింది. రెండూ కాస్త గుహ లోపలికి వెళ్ళాయో లేదో మళ్ళీ శబ్దం వచ్చింది.
తినేస్తాను, రండి నా దగ్గరికి.
అయ్యో దేవుడా, మేము వెళ్ళలేము.
అయ్యో దేవుడా, మేము వెళ్ళము.
రెండూ వేగంగా గుహ నుండి బయటకు పరిగెత్తాయి.
మేమిద్దరం లోపలికి వెళ్ళలేము. ఎందుకంటే మేము బాగానే ఉన్నాము. మేము అవిటి వాళ్ళం కాదు. ఇలా చూడండి.
అలా అని ఆ రెండూ నాలుగు కాళ్లమీద నడిచి చూపించాయి. అది చూసి నక్క ఆశ్చర్యపోయింది.
ఏంటిది? మీరిద్దరూ బానే ఉన్నారా?
అవును, మేమిద్దరం బాగానే ఉన్నాము. మేమవిటివాళ్లగా ఎందుకు నటించామంటే, మేమిద్దరం మీ మంచితనాన్ని వాడుకొని మీతో ఉండి రోజూ ఉచితంగా ఆహారం తినొచ్చనుకున్నాము.
మీరు మోసగాళ్ళు. మీరు మీ పని అయిన వెంటనే మీ నిజస్వరూపం చూపించేశారు. ఇప్పుడు నేను వెళ్ళి చింకీని కాపాడతాను.
అప్పుడే జింక గట్టిగా ఇలా అంది.
చాలు, ఇంక పనైపోయింది. ఇంక మీరిద్దరూ బయటికి రావచ్చు.
అది అలా అన్న వెంటనే కాలు ఎలుగుబంటి ఇంకా చింకీ గుహ లోపల్నుండి బయటకు వచ్చాయి.
అరే చింకీ, నీకేం కాలేదా? అయినా ఈ కాలు ఎలుగుబంటి నీతో ఉన్నాడు. జింకా, నువ్వేమో చింకీని రాక్షసుడు పట్టుకెళ్లాడని చెప్పావు. నాకేం అర్థం కావడం లేదు.
మాకు ఈ హైనా ఇంకా ఈ తోడేలు గురించి ముందే తెలుసు. మేము నిన్న వీళ్ళిద్దరూ మీతో ఉండడం చూశాము. అలాగే ఉచితంగా ఆహారం తినడం చూసి మేము వీళ్ల గురించి నిజం వీళ్ల నోటితోనే చెప్పించాలని చింకీనక్కని మాతో కలుపుకొని ఈ నాటకమాడాము.
అలాగే అది రాక్షసుడి గొంతు కాదు, నా గొంతు. <laughs>
మమ్మల్ని క్షమించండి చింకీనక్క. అలాగే అన్నా, మేం చేసిన మోసం గురించి పశ్చాత్తాపడుతున్నాము.
అలాగే, మిమ్మల్ని క్షమిస్తున్నాను. కాని ఇక ముందు ఎప్పుడూ ఎదుటివాళ్ల మంచితనంతో ఆడుకోవద్దు.
లేదు, ఎప్పుడూ అలా చెయ్యము.
లేదు, ఎప్పుడూ అలా చెయ్యము.
మిత్రులారా, ఒకరికి మంచి చేయడం మంచిదే, కాని ప్రతి ఒక్కరిని నమ్మడం మంచిది కాదు. ఎవరికైనా సహాయం చేయాలంటే వాళ్ళు నిజంగా కష్టాల్లో ఉన్నారా, మనల్ని వాడుకోవాలని చూస్తున్నారా, అది మనం తప్పకుండా తెలుసుకోవాలి.